సో ఎట్టకేలకు దేశంలో జమిలీకి జై కొట్టిన కేంద్రం, జమిలీ ఎన్నికలకు కేంద్రం అయితే జై కొట్టింది. కోవిడ్ కమిటీ నివేదికకు కేంద్రం ఆమోదం తెలిపింది. ప్రస్తుత ప్రభుత్వ హయాంలోనే అమలు అయితే కాబోతూ ఉన్నాయన్నమాట. ఏకాభిప్రాయ చర్చల తర్వాత బిల్లు అయితే పెట్టబోతూ ఉన్నారు మంత్రి వైష్ణవ్ గారు. ఏకకాల ఎన్నికలకు తప్పుపట్టిన విపక్షాలు. రబీలో ఎరువుల రాయితీకి కూడా దాదాపు 24,475 కోట్లు కేంద్రం కేటాయించింది. ముంబైలో జాతీయ నైపుణ్య కేంద్రం ఏర్పాటు చేయబోతున్నారు. చంద్రయాన్ 4కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కీలక నిర్ణయాలకు కేబినెట్ ఆమోదం అయితే తెలిపింది. అన్నిటికన్నా అతి ముఖ్యమైనది మనం చూసుకున్నట్లయితే జమిలీ ఎన్నికల దిశగా కేంద్ర ప్రభుత్వం అడుగులు వేసింది. పార్లమెంటు నుంచి పంచాయతీ వరకు కూడా అన్ని ఎన్నికలను ఒకేసారి నిర్వహించాలని సూచిస్తూ మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ సమర్పించిన నివేదికకు ఆమోదముద్ర వేసిందనమాట. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో ఏకగ్రీవంగా దీన్ని ఆమోదించారు. ఏకాభిప్రాయ సాధన ద్వారా ప్రస్తుత ప్రభుత్వ పరిపాలన కాలంలోనే ఈ నిర్ణయాన్ని అమలు చేయటంతో ఉన్నట్లు అంటే అమలు చేయబోతున్నట్లు కేంద్ర సమాచార ప్రసారాల శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అయితే తెలుసుకున్నారు, విలేకరులతో ప్రకటించారన్నమాట. తొలి దశలో పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలను, అవి పూర్తయిన తర్వాత 100 రోజుల్లోనే రెండో దశలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి కమిటీ సిఫార్సులు అయితే చేసిందనమాట. కేంద్ర ప్రభుత్వం ముందడుగు అయితే వేయనుంది దీనికి సంబంధించి. సో జాతీయ రాష్ట్ర స్థాయి ఎన్నికల్ని ఏకకాలంలో నిర్వహించాలని ప్రతిపాదనను కేబినెట్ అయితే ఆమోదించి ఒక ముఖ్యమైన అడుగు అయితే ముందుకైతే వేసిందనమాట. సో ఇక్కడ నుంచి మనకి మ్యాక్సిమం 1-2 సంవత్సరాల్లో జమిలీ ఎన్నికలు అయితే రాబోతున్నాయి. రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం ఒకసారి జరుగుతాయి అన్నమాట. అలాగే పంచాయతీలు కూడా ఒకేసారి అయితే జరుగుతాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.